హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో మంచి బ్యూటీ సోప్ చూపిస్తున్నాను. నేను ఇప్పుడు చూపించే సోపు పెద్దవాళ్ళు కాదు, పసిపిల్లలకు కూడా, అంటే అప్పుడే పుట్టిన పసిపిల్లలకు కూడా వాడచ్చు, అంత బాగుంది సోపు. మరి అలాంటి సోప్ని నేను ఎలా తయారు చేశానో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. వీడియో చూడడానికన్నా ముందు వీడియోని లైక్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈ సోప్స్ ఇంట్లో తయారు చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. మంచి సోప్స్ మనకి ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు తయారు చేసిన సోప్ ఏంటో చెప్పలేదు మీకు. Rose petals మరియు బాదంతో తయారు చేశాను. ఈ సోప్ని వింటర్లోనే కాకుండా సమ్మర్లో కూడా హాయిగా వాడుకోవచ్చు, అంత బాగుంది. ఇలాంటి సోప్స్ తయారు చేసుకోవడానికి Ingredients కూడా ఎక్కువగా ఉండవు. తక్కువ బడ్జెట్లో ఎక్కువ సోప్స్ తయారు చేసుకోవచ్చు. అలాంటి సోపుని తయారు చేయడానికి నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను ఇప్పుడు. ముందుగా బాదం పప్పులు నానబెట్టుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై పప్పులు నానబెట్టుకున్నాను నేను. బాదం పప్పులు నానబెట్టేటప్పుడు రెండుసార్లు కడిగేసి మినరల్ వాటర్లో నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన బాదం పప్పులన్నింటినీ పీల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాదం ప్లేస్లో శనగలు కానీ పెసలు కానీ తీసుకొని నానబెట్టుకోవచ్చండి. ఖచ్చితంగా బాదం ఉండాలని లేదు, ఆప్షన్గా మనం ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ బాదం పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. బాదం పప్పులు నానబెట్టి నానబెట్టకుండా రెండు రకాలుగా చేసుకోవచ్చు. అది నేను ఇంకో వీడియో చేసి పెడతాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, బాదం పప్పులతో పాటు ఈ గులాబీ రేకులు కూడా వేసుకోవాలి. ఇవి నాటు గులాబీ పువ్వులు, దొరికితే కనుక వీటితోనే ట్రై చేయండి. ఈ నాటు గులాబీ పువ్వుల్లో ఉండే వాసన బయట కొనే హైబ్రిడ్ గులాబీలో ఉండదు. గులాబీ కాడ తీసేసి వట్టి రేకుల వరకే వేసుకోవాలి. అవి మెత్తగా పేస్ట్ అవ్వడానికి ఒక గిన్నె పాలు పోసుకోవాలి. కాచిన పాల పచ్చిపాలు అంటే ఏవైనా పర్లేదు, ఉంటే కనుక పచ్చిపాలు పోసుకుంటే మంచిది. చూడండి, చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ అయ్యేలాగా. అలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతటిని ఒక బౌల్లో తీసుకోవాలి. మంచి కలర్ వచ్చింది చూడండి, లైట్ రోజ్ పింక్ కలర్ వచ్చింది, చాలా బాగుంది చూడడానికి. ఈ గిన్నె పక్కన పెట్టుకుని సోప్ తయారు చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన soap base తీసుకోవాలి. నేను తీసుకున్న soap base వెయిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. నేను తీసుకున్న soap base glycerin soap base. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను నేను అమెజాన్లో. ఈ సోప్ బేస్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి క్యూబ్స్ లాగా. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి గ్లిజరిన్ soap base తీసుకున్నాను నేను. సీజన్కి తగ్గట్టుగా soap base తీసుకుంటే మంచిది. సోప్ బేస్లో రకరకాలు ఉంటాయండి. మనం ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ సోప్ని పసిపిల్లలు కూడా వాడచ్చు అని చెప్పాను. ఇందులో వాడిన బాదం, milk, రోజు ఏది కూడా హానికరం కాదు. వాటి వల్ల వాళ్ళ స్కిన్కి ఎలాంటి ఇష్యూస్ ఉండవు. చూస్తున్నారు కదా, సోప్ బేస్ని ఎలా క్యూబ్స్లో కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా.
మొత్తం ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని డబల్ బాయిలర్ పద్ధతిలో బాయిల్ చేసుకోవాలి. soap base మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ గిన్నె అలా వండించి స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసి ఆ వాటర్లో soap base వేసిన గిన్నె పెట్టుకోవాలి. డైరెక్ట్గా soap base గిన్నె స్టవ్ మీద పెట్టకూడదు. గరిటతో కదిలిస్తూ ఉంటే ఆ soap base మొత్తం వేడి కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, soap base మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న badam రోజ్ పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. soap base కరిగిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. వేసుకున్న badam పేస్ట్ సోప్ బేస్లో బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ మారిపోయింది. రోజుతో తయారు చేసిన సోప్స్ కలర్ మారిపోతాయండి. ఇట్లా ఒరిజినల్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేసే సోప్ అయితే ఇదేనండి. మనకి కలర్ కావాలనుకుంటే కనుక కెమికల్స్ కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు నుంచి ఆరు ఈ విటమిన్ capsules తీసుకుని కొంచెం కట్ చేసుకుని అందులో ఉన్న ఆయిల్ మట్టుకు వేసుకోవాలి. దాంతోపాటు మంచి సువాసన కోసం lavender essence వేసుకోవాలి. నా దగ్గర ఈ ఎసెన్స్ ఉంది కాబట్టి వేస్తున్నాను. మీ దగ్గర రోజ్ ఎసెన్స్ ఉంటే ఏదైనా వేసుకోవచ్చు. ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. అలాంటి నేను చెప్తున్నానంటే స్కిన్ ఎంత బాగుంది సోప్ వాడితే మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ సోప్ మిక్స్ని వేడిగా ఉండగానే ఇలాంటి సిలికాన్ మౌల్డ్లో పోసుకోవాలి. ఇలాంటి సిలికాన్ మౌల్డ్ లేకపోతే ఏవైనా ప్లాస్టిక్ బాక్సులు, స్టీల్ బాక్సులు ప్లెయిన్గా ఉన్నాయి తీసుకుని ఆయిల్ అప్లై చేసుకుని అందులో పోసుకోవాలి. సోప్ అడుగున అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి మౌల్డ్ అనుకోండి అసలు ఏమీ అప్లై చేయక్కర్లేదు, చక్కగా వచ్చేస్తాయి సోప్స్. ఈ సోప్ మిక్స్ని పోసిన తర్వాత మౌల్డ్లో కదిలించకూడదు. సోపు బాగా గట్టిపడాలంటే ఫోర్ అవర్స్ పాటు అన్నా వదిలేయాలి. అలాగే సోప్ మౌల్డ్ని కదిలించకూడదు కాబట్టి ముందే మంచి ప్లేస్ చూసుకుని పెట్టుకుని పోసుకోవాలి. మౌల్డ్లో పోసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా మిగిలింది అది రెండు గిన్నెల్లో ఆయిల్ అప్లై చేసి పోసాను. ఇప్పుడు కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత అంటే ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి సోప్స్ ఎంత బాగా వస్తున్నాయో. పైన తెల్లగా నురగలా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా నీట్గా కనిపించాలంటే వేడిగా ఉండంగానే మౌల్డ్లో పోసినప్పుడు మన స్పూన్తో తీసేయచ్చు దాన్ని. దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. జస్ట్ మీకు నచ్చకపోతే తీసేయచ్చు అని చెప్తున్నాను అంతే. చూడండి ఎంత బాగా వచ్చినాయో. గిన్నెలో వేసింది కూడా తీస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ సోప్స్ అన్నింటినీ తడి తగలకుండా జాగ్రత్తగా ఒక కవర్లో పెట్టుకుని వండించుకోవాలి. ఈ సోప్స్ వాడటం వల్ల మంచి కలర్ రావడంతో పాటు స్కిన్ చాలా మృదువుగా సాఫ్ట్గా ఉంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అందరూ చేసుకోగలిగే బడ్జెట్లో ఉండే సోప్సేనండి ఇవి. బయట కొనుక్కునే సోప్స్ ఓ పది రూపాయలు తక్కువ ఉంటాయేమో, కానీ వీటిల్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు. మనం తయారు చేసుకున్న సోప్స్లో ఎసెన్స్ అనేది కేవలం వాసన కోసం వేశాను. అది మీకు ఇష్టం లేకపోతే కనుక దాన్ని అవాయిడ్ చేసేయచ్చు. కంప్లీట్ రోజ్ కలర్లో అయితే ఉండదండి. అలా ఉంటే కనుక అందులో కలర్ మిక్స్ చేసినట్లు. నేను చేసే ఈ సోప్స్ అయితే మా పిల్లలకు చాలా బాగా నచ్చినాయి. నేను చెప్పడం కాదండి, ఈ సోప్స్ని మీరు కూడా ప్రిపేర్ చేసి వాడి చూడండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది.